Akila ఓ Akila, Akila ఓ Akila.
Sir, మీరు ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాలేదా?
లేదమ్మా, ఒక యాక్సిడెంట్. పేషెంట్ ఇప్పుడే తీసుకొచ్చి అడ్మిట్ చేశాను.
ఎప్పుడు జరిగింది?
అది ఎప్పుడు ఎలా జరిగిందో నాకు తెలియదు. నువ్వేంటి ఇక్కడ?
మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఒక ఆవిడని ఇక్కడ అడ్మిట్ చేశారు.
అలాగా, డాక్టర్ రౌండ్స్కి వచ్చే టైము, నేను వస్తానమ్మా.
సార్, ఏ వార్డులో ఉన్నారు?
ఫస్ట్ ఫ్లోర్లో ఎనిమిదో నెంబర్ రూమ్లో ఉన్నాను, వస్తాను. డాక్టర్, పేషెంట్కి ఇప్పుడు ఎలా ఉంది?
దెబ్బ తగిలిన షాక్లో ఉన్నారు. కొంచెం సేపట్లో స్పృహ వస్తుంది. ఈవినింగ్ వచ్చి చూస్తాను.
ఓకే డాక్టర్, పెద్ద ప్రాబ్లం ఏం లేదుగా?
నథింగ్ మిస్టర్ గౌతమ్, ప్రాబ్లం లేనందువల్లే ఇమీడియట్గా ఈయన్ని ఇక్కడ అడ్మిట్ చేసుకున్నాను. లేదంటే పోలీస్ కేసు అయ్యాకే ఇక్కడికి రావాల్సి ఉంటుంది.
I see.
అదీ కాక మీరు నాకు బాగా కావాల్సిన వాళ్ళు కూడాను. ముందు పేషెంట్ తాలూకా ఎవరన్నా ఉంటే ఇన్ఫార్మ్ చేయండి.
Okay, thank you.
నేను వస్తాను.
Sir,
అరే రే రామ్మా.
ఈయనెవరు? మీ రిలేషనా?
లేదమ్మా, ఎవరో నాకు తెలీదు. మా సొంతూరు వెళ్ళి అక్కడ పని అయిపోయి తిరిగి వస్తున్నప్పుడు మైలవరం దగ్గర ఎవరో కొంతమంది ఇతను కొట్టి పడేశారు.
అయ్యో
మానవతా దృష్టితో కారులో ఇక్కడ తీసుకొచ్చి అడ్మిట్ చేశాను. ముఖం చూస్తుంటే మంచివాళ్లనే ఉన్నాడు. అతని ప్యాంట్ పాకెట్లో ఫ్లైట్ టికెట్ ఏదో ఉంది. అది చూశాకే ఇతని పేరు నేను తెలుసుకున్నాను. డాక్టర్ ఏమీ పెద్దగా అపాయం లేదన్నారు.
పాపం, ఆయన మీలాంటి మంచివాళ్ళ కంటపడ్డం వల్ల బతకగలిగారు. లేదంటే ఏమయ్యేదో.
ఇతను మంచివాడైనందువల్లే నా కంటపడుంటాడు. ఎనీవే, స్పృహ వచ్చిన తర్వాత ఎవరు ఏంటని తెలుసుకొని వాళ్ళ చుట్టాలకి ఎవరికైనా ఇన్ఫామ్ చేయాలి.
ఏం సార్, పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా? లేదంటే తర్వాత మీకేమైనా ప్రాబ్లం రావచ్చు.
లేదమ్మా, ప్రాణాలు కాపాడాలని తొందరలో అతను వెంటనే కారులో మనూరు తీసుకొచ్చేశాను. ఇంకా కంప్లైంట్ ఇవ్వలేదు.
నాకెందుకో ఆ అవసరం ఉన్నట్టు అనిపించడం లేదు.
ఎందుకు అనిపించడం లేదు?
ఇతని ముఖం చూస్తున్నప్పుడు తప్పు చేసిన వాళ్ళ నాకు అనిపించలేదు. ఇంకా అతని దగ్గరున్న లగేజ్లో ఒక కుటుంబానికి అవసరమైన వస్తువులన్నీ ఉన్నాయి. అన్నిటినీ మించి అతని దగ్గరున్న జ్యువెల్స్లో కొత్త మంగళసూత్రం ఉందమ్మా. అది చూసిన వెంటనే అతన్ని కాపాడాలనే ఆలోచన నాకు వచ్చింది. Akila, నేను ఊళ్ళోకి ఇచ్చిన విషయం ఇంట్లో వాళ్ళకి తెలీదు. నేను వెళ్ళో ఫోన్ చేసుకొస్తాను.
సార్, ఏమైనా తిన్నారా?
లేదమ్మా, విమల్కి తెలివి రాగానే అతనికి భోజనం పెట్టి టాబ్లెట్స్ ఇవ్వాలి. కావాల్సినవన్నీ కొనుక్కొచ్చాను.
మీకు తినడానికి ఏమైనా కొని తెచ్చుకున్నారా?
లేదమ్మా, నాకు ఆకలి లేదు, తినే మూడు లేదు.
సరే ఉండండి, నేను వెళ్ళి క్యాంటీన్లో ఏమైనా ఉందని తీసుకొస్తాను.
అవేమీ వద్దులేమ్మా.
కొంచెం ఉన్నా తిందురుగాని.
ఏమిటన్నయ్యా, మ్యాగజైన్ చదువుతున్నావా?
ఇదిగో నువ్వు చదువుతావా?
ఆ వద్దు, నువ్వే చదువు. ఎవరన్నయ్యా వర్ష?
నా ఫ్రెండ్ అమ్మా. అదే ఆ రోజు అందరికీ ఇంట్రొడ్యూస్ చేశాను కదా, అలా అడుగుతున్నావే?
ఆ రోజు బర్త్డే పార్టీలో అదరగొట్టేసింది. అందరి మనసులోనూ ఒక్క నిమిషంలో ఎంటర్ అయిపోయింది.
అవునా? ఏం చేసింది విద్య? అడుగుతున్నా కదా, చెప్పాడు రాదు. విద్య,
ఆ అమ్మని బ్యూటీ పార్లర్కి తీసుకువెళ్ళి ఒక పదేళ్ల వయసు తగ్గిపోయేట్టు మార్చింది. అమ్మనలా చూసినప్పుడు నాకెంతో హ్యాపీగా ఉంది. కానీ నాన్నకే నచ్చలేదు. అన్నయ్య, ఆవిడింతిదిగా స్వతంత్రించి మూవ్ అవుతుంది. ఇదావిడ క్యారెక్టరా లేక నువ్వేమైనా ఐడియా ఇచ్చావా?
ఏయ్ ఏయ్, ఇది బాగా టూ మచ్. నేనేదో తనకి నటనలో ట్రైనింగ్ ఇస్తే తను నటిస్తున్నాడు కదా మాట్లాడుతున్నావు. అటువంటిదేం లేదమ్మా.
మరైతే నేను అనుకున్నది కరెక్టే.
ఏమనుకున్నావు?
వర్ష నాకు వదినగా రాబోతుంది అనుకున్నాను. అన్నయ్య, నీకు వర్షకి లవ్వే కదా?
ఏయ్ వద్దు, తన్నులు తింటావు, ఇవన్నీ నీకు అవసరం లేదు. వెళ్ళి వాటర్ తీసురా, వెళ్ళు వెళ్ళు.
నువ్వే చెప్పాలేంటి? నేను వర్షనే అడుగుతాను. ఇదేమన్నా పెద్ద విషయమా? ఎవరు అడిగినా చెప్తారు.
త్వరగా రా. ఇవ్వు.
ఆ, నాకు మాత్రం చెప్పనయ్యా, నేనెవ్వరితోనూ చెప్పను కదా. వర్ష నాకు వదిన కదా.
యా
నిజంగా?
షో.
హై, చెయ్యవు చెయ్యవు.
ఏ విద్య, ఏమిటది చిన్నపిల్లలు అల్లరి చేస్తున్నావు? గౌరీ, వర్ష ఫోన్ చేస్తానంది, ఏమైనా చెప్పిందా?
తను నీకు ఫోన్ చేస్తానని చెప్పి నాతో ఎందుకమ్మా చెప్తుంది?
లేదు, నన్ను ఎక్కడికో తీసుకువెళ్తానంది. ఆంటీ కరెక్ట్గా పదింటికి మీరు రెడీగా ఉండండి, తొమ్మిదిన్నర కల్లా నేను ఫోన్ చేస్తాను అంది.
వర్ష నువ్వు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారనిపిస్తుంది. అమ్మా, వర్ష నీకు నచ్చిందా?
వర్ష అంటే ఎవరికి నచ్చదు? మంచి తెలివైన పిల్ల, పెద్దవాళ్లందరూ తనకు ఫ్రెండ్స్గా ఉన్నారు. నిన్న నన్ను లేడీస్ క్లబ్కి తీసుకువెళ్ళింది. అక్కడ తనకి ఎటువంటి మర్యాద ఇచ్చారో తెలుసా? కలెక్టర్ వైఫ్, ఐజీ వైఫ్ వాళ్ళందరినీ నాకు ఇంట్రడ్యూస్ చేసింది కూడా. వర్ష నాకు బాగా నచ్చింది.
వర్ష నీకు బాగా నచ్చుతుందని నాకు తెలుసమ్మా. ఏమంటే నాకు తను బాగా నచ్చింది కదా, అందుకనేనమ్మా నేను వర్షం లవ్ చేశాను. తను క్యారెక్టర్ కోసమే నేను తను లవ్ చేశానమ్మా. తను మన కుటుంబానికి అన్ని విధాలా తగిన కోడలు, నాకు తగిన భార్య. అందుకనే వర్షను నీతో స్నేహంగా ఉండమన్నాను. నీకు తనెంతో బాగా నచ్చింది. నా రూటు క్లియర్.
వర్షే ఇంటి పెద్ద కోడలని నిన్ననే నేను నిర్ణయించుకున్నాను. మనకున్నంత డబ్బు వాళ్ళకి లేకపోయినా మన అంతస్తుకు తగిన అమ్మాయే వర్ష.
ఏమ్మా కళ్ళు లేవా, చూసుకోకూడదు?
హలో అరవకు, నేనేమన్నా కావాలని పడేసానా? ఏదో బ్యాగ్ తగిలి కింద పడి పగిలింది.
ఇది విఐపి కోసం సెలెక్ట్ చేసి ఉంచిందమ్మా. ఉన్నది ఒకటే పీసు, అది పగలగొట్టేశారు. సాయంకాలం వాళ్ళకి ఏం చెప్పాలి?
నువ్వేమన్నా సమాధానం చెప్పుకో. ఎంత డబ్బు కావాలో నేను పే చేస్తాను. ఇప్పుడు అనవసరంగా ఎందుకు అరుస్తావు?
ముందు వెనక చూసుంటే కదమ్మా దీని గురించి మీకు తెలియడానికి. సాయంకాలం వచ్చి అడుగుతారు, మీరు దాన్ని పగలగొట్టారు, నేనేం చెప్పను?
ఏ, నీకింక మర్యాద లేదు. ఇది మాత్రమే కాదు, ఈ మొత్తం కొట్టు రేటెంతో చెప్పు, నేనే కొంటాను.
సర్లే పోవమ్మా, మరీ ఓవర్ అవకో. వెయ్యి రెండు వందలు కట్టి దయచేయి.
హలో మిస్టర్, నేనెవరో తెలుసా? ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
నువ్వెవరైతే నాకేంటమ్మా.
With in twenty four hours ఈ కొట్టుని నేను కొనలేదో నా పేరుని మార్చుకుంటాను.
ఉషా, ఏంటి ప్రాబ్లం?
చూడండి జ్యోతి, ఏదో తెలియక చేయి తగిలి కింద పడి పగిలింది, దానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
సార్ పగిలిందానికి వెయ్యి రెండు వందలు ఇవ్వండి అని మర్యాదగానే అడిగాను. దానికి ఇప్పుడు కొట్టును కొంటాను అది ఇది అని ఓవర్గా మాట్లాడుతుంది.
నేనెవరో తెలుసా?
తెలుసు సార్, శంకర్ సిల్క్స్ ఓనరు.
జ్యోతి, ఏం చేస్తున్నారు?
కొంచెం ఉండు. ఇది మీ ఓనర్ వచ్చిన తర్వాత ఆయన చేతికిచ్చి ఉషా అనే ఈవిడి పేరున కొట్టును మార్చి రాయమను.
సార్.
మీ ఓనర్ రాగానే నన్ను సెల్లో కాంటాక్ట్ చేయమనవే. ఉషా రా వెళ్దాం. ఏంటి ఉషా ఇది? వస్తువు పగిలిందనుకో, దాని రేట్ ఎంతో తెలుసుకుని అడిగి ఇచ్చేసి వచ్చేవచ్చుగా. ఎందుకు వాడితో ఆర్గ్యుమెంట్?
అతను కోపంగా మాట్లాడంగానే నాకు కోపం వచ్చింది. అవును, ఏంటిలా వచ్చారు?
నా ఫ్రెండ్ బర్త్డే, వాడి గిఫ్ట్ కొనుక్కు వెళ్దామని వచ్చాను.
ఓ సరే రండి, వెళ్ళి కొందాం.
వద్దొద్దు, ఇక్కడొద్దు. లోనికి వెళితే నువ్వు వాడిని చూస్తావు, వాడిని చూస్తే నీ కోపం వస్తుంది. ఇంకెక్కడైనా కొందాంలే.
చాచా, నేను అటువంటి కోపిష్టిదాన్ని కాదు. అతను కోపంగా మాట్లాడిన వెంటనే నేను కోపంగా మాట్లాడాను. నిజానికి అందుకు నేనెంతో బాధపడుతున్నాను.
నిన్ను చూస్తే కోపం వచ్చే మనిషి అనిపించడం లేదురా, వెళ్దాం.
ఒక్క నిమిషం జ్యోతి, పాపం ఆ కొట్టువాడు, మనకెందుకు ఆ కొట్టు? చెక్ తిరిగి తీసేసుకోండి.
<laughs> వాడిని భయపెట్టడానికే ఇప్పుడు ఆ చెక్ ఇచ్చాను. ఈ కొట్టు వానరు నా ఫ్రెండ్, వాడితో నేను మాట్లాడతలే, నువ్వేం భయపడకు.
ఓహో, ఆహా, అప్పుడు ఉత్తుత్తినే నా పేరున కొట్టు రాయమని అన్నారు, అంతేగా?
<laughs> పెద్ద బిజినెస్ మ్యాన్ గారి డాక్టర్ నువ్వు, ఈ అనాకాని కొట్టు నీకెందుకు? రా, నేను నిన్ను డ్రాప్ చేస్తా.
సరే.
రా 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 రారా, ఏంట్రా? రా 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 రారా. ఎవర్రా నువ్వు? ఏ వాడి నుంచి వచ్చావు? మీ అమ్మ ఎక్కడ్రా? రా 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 రారా. ఎవర్రా నువ్వు? ఏ వాడి నుంచి వచ్చావు?
ఏంట్రా ఏంట్రా ఏంటి ఏంట్రా ఏంటి? ఏ ఏంటమ్మా? ఏమిట్రా ఏమిట్రా బుజ్జి? ఏమిట్రా?
ఇక్కడ నిల్చున్నావు? బాబుకి ఏమైనా ఎవరు బాధ్యులు? బాబు రెట్టివు, బాబుని తీసుకుని ముందు కిందకెళ్ళు.
ఏమిటండి ఏమిటి? ఇదెంతో చిన్న ఆపరేషన్ అని డాక్టర్ గారు అన్నారుగా, దీనికే మీరింత భయపడుతున్నారేమిటి? అక్కయ్యకేం కాదు, మీరు ధైర్యంగా ఉండండి.
లేదమ్మా, చిన్న గాయం తగిలినా కూడా తట్టుకోలేకపోయేది. నాకేం చేయాలో అర్థం కావట్లేదమ్మా.
ఇలా చూడండి, ఇదిగో ఇలా చూడండి, భయపడకండి. ఈ రోజుల్లో గర్భసంచి ఆపరేషన్ చేయడం అనేది బొత్తిగా మామూలు విషయం అయిపోయింది. ఆంధ్రాలో ఉన్నటువంటి స్థాయికి సమర్థులైన డాక్టర్సు విదేశాల్లో కూడా లేరని చెప్తున్నారు. ఏం కాదు, ధైర్యంగా ఉండండి.
సిస్టర్, ఆపరేషన్ పూర్తయిందా?
పది నిమిషాల్లో పూర్తవుతుంది. ఎందుకు దారులు నిల్చున్నారు? అటు వెళ్ళి కూర్చోండి.
భగవంతుడా, తిరుపతి వెంకటేశ్వర, నా భార్యను ఎలాగైనా కాపాడు తండ్రి. నేను కుటుంబంతో సహా నీ సన్నిధానానికి వస్తాను.
ఏమండి, ఇంకో పది నిమిషాల్లో ఆపరేషన్ పూర్తవుతుందంటున్నారుగా, నే వెళ్ళి రూమ్ క్లీన్ చేసొస్తాను. నువ్వు రావద్దు, ఇక్కడే ఉండు, నే వెళ్ళి రూమ్ క్లీన్ చేసొస్తాను. వచ్చాక చెప్తాను.
డాక్టర్.
చాలా చిన్న విషయమే, గర్భసంచి క్లీన్ చేశాం. రెండు రోజుల్లో లేచి తిరుగుతారు, భయపడకండి.
ఆ? Akila, ఏమిటి బూజులు దులుపుతున్నావా?
అవును, నువ్వు ఇల్లిచ్చినప్పుడు శుభ్రంగా ఉంది. ఖాళీ చేసి వెళ్ళిపోయాక ఉన్నన్నాళ్ళు ఉండి అసహ్యం చేసి వెళ్ళిపోయారని నువ్వు తిట్టుకోకూడదు కదా, అందుకే ఈ పని.
ఆ, ఖాళీ చేయబోతున్నారా? ఏమిటి అంటున్నావు?
నువ్వే కదా ఖాళీ చేయమన్నావు.
అవునవును, నే నేనే అన్నాను. అందుకే ఆ విషయం గురించి మాట్లాడడానికే వచ్చాను. ఏమిట్రా ఇది, ఇచ్చిన గడువు అవ్వొచ్చింది, ఇంకా ఏ విషయం తెలియదేమిటా అనుకుంటున్నాను. అందుకే వాళ్ళిద్దరూ బయటికి బయలుదేరారనుకుంటాను ఇల్లు చూడ్డానికి. సుందరమూర్తి బాగా రోషం ఉన్నవాడు, ఖాళీ చేసేస్తాడు.
ఇల్లు ఎలా ఉండాలో కూడా చెప్పాను.
ఏ విధంగా?
చక్కగా గాలొచ్చేట్టు పెద్దిల్లు, తర్వాత పక్కనే రేషన్ కొట్టుండాలి, పోస్టాఫీస్ ఉండాలి, హాస్పిటల్ ఉండాలి, బస్.
ఆహా, ఏమే, అన్నీ పక్కనే ఉండాలనుకున్నావే, ఈ మామ పక్కనే ఉండాలని నీకనిపించలేదా?
ఆ అదేమనిపించలేదు. ఎందుకనిపించాలి? నువ్వేమన్నా నాకు చుట్టమా పక్కమా? ఉన్నవాళ్ళకి ఒకిల్లు, లేని వాళ్ళకి పదిళ్ళు మామ్మా.
కొట్టానంటే పళ్ళు గిళ్ళు రాలుతాయి, జాగ్రత్త. ఏమిటి ఆ మాటలు? ఆ? నువ్వు ఇంటికొచ్చినప్పుడు ఎంతుండేదానివో తెలుసా? ఎంతుండేదానివి. నిన్ను గుండెల మీద భుజాల మీద వేసుకుని పెంచింది నేనే, మీ అమ్మ కాదు. నన్ను పట్టుకొని నిలదీసి అడుగుతున్నావు. అడగవే, అడుగు.
అచ్చా, మరి ఆ రోజు అలా మాట్లాడావెందుకు? వెంటనే ఇల్లు ఖాళీ చేయండి, ఇది పార్వతమ్మ మాటంటే మాట అని నువ్వేగా అన్నావు.
అయ్యో అన్నానే అన్నాను, నేను కాదనడం లేదుగా. ఏదో ఆవేశంలో ఆ మాటలన్నీ అన్నాను. అందుకని నువ్విప్పుడిలా నన్ను నిలదీసి అడగాల? ఓసే, నీకొకటి తెలుసుటే, నా కూతురు లతను వదిలి నేను హాయిగా ఉండగలనే?
ఏమిటి?
ఉంటున్నానుగా, నువ్వు చూస్తున్నావుగా. కానీ నా Akila వదిలి నేను అస్సలు ఉండలేనే, నేను అస్సలు ఉండలేను.
నాకు తెలుసు మామ్మా, నువ్వు ఊరికినే అలా అన్నావు. మనసులో ఏమీ లేదని నాకు తెలుసు. నువ్వింత ప్రేమను మనసులోనే దాచుకొని మరెందుకంత నటన?
దొంగ. ఏమే, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఇల్లు చూడడానికి వెళ్ళారుగా, నేను మరి వద్దని ఎలా అన్నే? నువ్వే దీనికో దారి చూపించాలి.
నాన్న రాగానే నేను చెప్తాను.
సరేనే, వాళ్ళు వచ్చిన వెంటనే నా ఇంటికి పంపించు, నేనేదో విధంగా మాట్లాడతాను. నా బంగారం,
అయ్యో,
వెళ్ళరానా?
వెళ్ళు, నాన్నని పంపిస్తానులే.
తప్పకుండా పంపించు.
తప్పకుండా.
వస్తా.
ఎక్స్క్యూజ్ మీ మేడం, ఇందులో ఇంకో సైన్ పెడతారా? సారీ మేడం, ఇంకొక చెక్ ఫిలప్ చేసి ఇవ్వగలరా? సైన్ మ్యాచ్ కాలేదు.